మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే ఆశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ
జై. జై శ్రీరామ్.
స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. అయితే మనమందరము స్వాతంత్రం రావడానికి ముందు ఎంతో మంది మహానుభావులు చేసిన త్యాగాలను అయితే ప్రతిసారి గుర్తు చేసుకోవాలి, దాని ద్వారా స్ఫూర్తిని పొందాలి. ఆ రోజుల్లో స్త్రీమూర్తిగా ఉండి బిడ్డను తన యొక్క ఒడిలో తీసుకుని యుద్ధం చేసినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి గారిని గుర్తుంచుకోవాలి. ఆమె చేసినటువంటి యొక్క త్యాగాన్ని గుర్తుంచుకోవాలి. బ్రిటిష్ యొక్క వారసత్వానికి నేను తల ఒగ్గను, ఈ దేశం స్వతంత్రంగా ఉండాలని ఆమె ప్రాణ త్యాగానికైనా సిద్ధపడింది, కానీ ఎక్కడ కూడా తల వంచలేదు. అటువంటి స్త్రీమూర్తిని మనం మొట్టమొదటిగా గుర్తుంచుకోవాలి. తాంతియా తోపే గారు, వీర సావర్కర్, భగత్ సింగ్ ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సులోనే, రాజగురు, సుఖదేవ్ అందరూ కూడా యువకులే. ఎప్పుడైతే మన భారతీయుల మీద వాళ్ళు దాడి చేశారో, క్రూరంగా చంపారో, వాళ్ళని చంపడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి బ్రిటన్ కూడా వెళ్ళి అక్కడ బాంబు వేసి భారతదేశం అంటే సులభమైన దేశం కాదు, మీరు ఈ దేశం వదిలి వెళ్ళండి అని చెప్పి చెప్పే స్థితిని తీసుకొచ్చారు. సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ అని ఒక సైన్యాన్ని తయారు చేసి రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళందరూ కూడా బలహీన పడిన తర్వాత విధి లేక ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యం వస్తే మనకు పుట్టగతులు ఉండవనే ఉద్దేశంతో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మహాత్మా గాంధీ మామూలుగా విప్లవోద్యమంలో అయితే చాలా మంది పాల్గొనలేరు, దానికి అవకాశం తక్కువ ఉంటుంది. కానీ దానికన్నా ఎక్కువగా అహింస అనేటువంటి ఒక సిద్ధాంతంతో ప్రపంచానికే మార్గదర్శకంగా లక్షలాది మంది కాదు, ఆ రోజుల్లోనే కోట్లాది మందిని స్వతంత్రోద్యమంలో ఈ రోజు మనం ఎట్లా పాల్గొన్నామో అట్లా పాల్గొనేలాగా చేసిండేటువంటి ఒక మహానుభావుడు ఆయన. ప్రపంచానికే ఆదర్శం. ఈ రోజు ప్రపంచానికి కూడా అదే శాంతి అనేటువంటిది ఆదర్శం. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్రం వచ్చిన తొలి రోజుల్లో అనేక సంస్థానాలుంటే ఆ సంస్థానాలన్నీ ఎవరికి బ్రిటిష్ వాళ్ళు మరలా వెళ్లిపోయేటప్పుడు కూడా చేసిన కుట్రలో భాగంగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఉండవచ్చు అని చెప్పేసంటే అలా కాదు అని ఐదు వందల నలభై రెండు సంస్థానాల్ని ఏకం చేసి భారతదేశం యొక్క అఖండ భారత్ గా ఉండడానికి ప్రయత్నం చేసిన మహానుభావుడు శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. బాలగంగాధర్ తిలక్, బాల్ పాల్ త్రయం అనేటువంటిది ఎప్పుడూ చెప్తారు. బాలగంగాధర్ తిలక్, లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్. ఆ రోజుల్లో వాళ్ళంటే కూడా సింహస్వప్నం అనేటువంటి పరిస్థితి ఉండేది. ఆయన తన యొక్క ఛాతీని చూపించి అవసరమైతే కాల్చు అని ధైర్యంగా ఆ బ్రిటిష్ సైన్యానికి వెళ్ళిండేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ బ్రిటిష్ సైన్యం మహా ఎంత ఉంటుందంటే బ్రిటిష్ వాళ్ళంతా కలిపితే ఒక పదివేల మంది కంటే కూడా ఎక్కువ భారతదేశంలో లేరు. ఉన్నదంతా కూడా మన సైనికులే. మనం ఆ రోజు జీతం కోసం పనిచేసిండేటువంటి సైనికులే మన ప్రాణాన్ని కాల్చారు. ఆ రోజు మనం తెలుసు జలియన్ వాలాబాగ్, దాదాపుగా అక్కడ ఉండేటువంటి అందరూ కూడా స్వతంత్ర ఉద్యమం కోసం మాట్లాడుతూ ఉంటే టాండా అనే వ్యక్తి అక్కడికి వెళ్ళి కాల్పులు కాల్చమన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు కాదు కాల్చిండేది, మన వాళ్లే, కేవలం జీతం కోసం. అంటే దేశం కోసం ప్రతి ఒక్కడూ పని చెయ్యాలి, లేకుంటే దేశ స్వాతంత్రం ఉండదు. స్వాతంత్రం వచ్చింది కాబట్టే ఈ రోజు మనం స్వేచ్ఛగా ఉన్నాం, మన పిల్లలు స్వేచ్ఛగా ఉన్నారు, మన చదువులు స్వేచ్ఛగా ఉన్నాయి, మనం అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అయితే ఇవి కూడా చాలదు. దురదృష్టవశాత్తు దీని రాజకీయంగా కాదు కానీ మనం దేశం అభివృద్ధి చెందాల్సినంత చెందలేదు అనేటువంటి మాట మాత్రం వాస్తవం. పంతొమ్మిది వందల ఎనభైలో చైనా యొక్క జీడిపి మన జీడిపి కన్నా తక్కువ. కానీ చైనాలో ఉన్నటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుని అక్కడ ప్రజలందరినీ ఒక క్రమశిక్షణలో తీసుకుని వచ్చి బలవంతంగా అయినా స్వేచ్ఛ ఉన్నా లేకపోయినా కూడా ఒక మనుషుల్లాగా కాదు, వాళ్ళని ఒక యంత్రాల్లాగా చూసిండేటువంటి కారణంగా ఈ రోజు చైనా ప్రపంచంలో రెండవ అగ్రదేశంగా ఉంది. అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒక చిన్న దేశాన్ని మాత్రమే గుర్తు చేయాలనుకుంటున్నా, జపాన్ దేశం.
పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్ దేశంలో నాగసాకి, హిరోషిమా అనే పెద్ద పట్టణాలు, ఈ రోజు ఢిల్లీ, బొంబాయి ఏ విధంగా ఉన్నాయో అటువంటి రెండు పట్టణాలు కూడా భస్మీపటలం అయిపోయాయి. కానీ అదే జపాన్ దేశం ప్రపంచంలో ఒక అగ్రదేశంగా మారిందంటే ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేశభక్తితో ఉంటాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఒకసారి ఒక పెద్ద హోటల్ ఉంది అక్కడ, అంటే అక్కడంతా కూడా చెక్కలతోనే కట్టింటారు హోటల్స్, పెద్ద పెద్దగా ఉంది అంటే భూకంపాలు ఎక్కువగా ఉంటాయి. ఆ హోటల్లో ఇద్దరు జపాన్ లో ఎవరికి కూడా వరదలు ఉండవండి, అంటే బొచ్చలు ఉండేటువంటి పరిస్థితి, అంత నీట్ గా ఉంటారు. కానీ అక్కడ దాదాపుగా రెండు వందల కేజీలు ఉండేటువంటి యొక్క సూమో యోధులు అని ఉంటారు. ఇద్దరు సూమో యోధులు అక్కడ వాళ్ళు కూర్చున్నారు, మంచిగా మందు కొడుతున్నారు, బాగా తాగారు. తాగిన తర్వాత ఏదో కోపం వచ్చింది, ఇద్దరు కొట్లాడుతున్నారు. చుట్టుపక్కల ఉండే వస్తువులన్నీ కూడా స్పాయిల్ అయిపోతున్నాయి. ఎవరికి ఏం చేయడానికి తెలియలే, ఎవరు కూడా వాళ్ళ మధ్య అడ్డం పడితే వాళ్ళు ఇంకా మామూలుగా మన భాషలో చెప్తే వాళ్ళు పచ్చడి అయిపోతారంటే, ఎందుకు రెండు వందల యాభై కేజీలు ఉన్నారు వాళ్ళు యోధులు. అక్కడ ఉండేటువంటి ఒక పెద్ద ఆయన వెళ్ళి అక్కడ నేషనల్ ఆంథమ్ ఆన్ చేశాడు. అంత కోపంగా క్రోధంగా ఉండేటువంటి యొక్క సూమో యోధులు కూడా వెంటనే అటెన్షన్ లో నిలబడిపోయారు. అది ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేశానికి ఇచ్చేటువంటి గౌరవం, ఆ దేశం యొక్క జెండాకి ఇచ్చేటువంటి గౌరవం, ఆ దేశం యొక్క జాతీయ గీతానికి ఇచ్చే గౌరవం అలా ఉంది. కాబట్టే జపాన్ దేశం అంటే నాకు తెలిసి అనంతపురం జిల్లా అంతా కూడా ఉండదు, చుట్టూరు సముద్రం. అటువంటి యొక్క ప్రాంతంలో కూడా వాళ్ళు ప్రపంచానికే కూడా అగ్రమైనటువంటి యొక్క దేశంలో ఒకటి భాగంగా ఉండేటువంటి యొక్క పరిస్థితిలో ఉన్నారంటే మన దేశంలో ఒక ప్రధానమంత్రి పనిచేస్తే సరిపోదు, ఒక హోంమంత్రి పనిచేస్తే సరిపోదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేశం కోసం పని చేసినప్పుడు మాత్రమే ఈ దేశం అజరామరంగా ఉంటుంది, అగ్రదేశంగా మారుతుంది. ఈ రోజు అవసరం భారతదేశం జగద్గురువుగా మారాలి. ఎందుకంటే ఒక భారతదేశంలో మాత్రమే భారతీయ సంస్కృతి సర్వే జనా సుఖినో భవంతు. మనం ఎప్పుడు కూడా ఇంతవరకు చరిత్రలో మతం పేరుతో గాని ఇంకో పేరుతో గాని మనం ఇంకొకరి మీద దాడి చెయ్యలేదు, ఇంకొకరి భూములు ఆక్రమించలేదు. మనం పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు కూడా భూమి వచ్చినా కూడా మనం దాన్ని కార్గిల్లో వాళ్ళకు వదిలేసాం తప్ప దాన్ని ఆక్రమించుకోలేదు. ఇటువంటి యొక్క సంస్కృతి ఉన్నటువంటి యొక్క భారతదేశం జగద్గురు స్థానానికి వెళ్ళాలి. నేను గర్వపడుతున్నా, పంతొమ్మిది వందల ఈ రెండు వేల పదమూడులో మన దేశ బడ్జెట్ పన్నెండు పదమూడు లక్షల కోట్లు, ఈ రోజు యాభై రెండు లక్షల కోట్లు. ఎలా జరిగింది? అప్పటికంటే పన్నులు తగ్గినా కూడా ఎందుకు జరుగుతోందంటే ఈ రోజు జిఎస్టి పేరుతో సక్రమంగా ప్రజల యొక్క పన్నులు ప్రజల ఖజానాలకు వచ్చాయి. ఇక్కడ ఉండేటువంటి మనందరికీ తెలుసు, పూర్వకాలంలో పదమూడుకు ముందు వ్యాపారం ఎలా చేసేవాళ్ళం అంటే ఒక వేబిల్ వేసేవాళ్ళం. బాగేపల్లి దగ్గర పోయిన తర్వాత ఆ వేబిల్ని అట్లే వాపస్ తీసుకుని వచ్చేసేసేవాళ్ళం, మళ్ళీ ఇంకోటి పంపించేవాళ్ళం. ఆ విధంగా ట్యాక్స్లు అనేటువంటివి మధ్య దళారుల చేతకో, ఎమ్మెల్యేల చేతకో, లేకపోతే ఇంకోటి చేతకో పోయేవి. ఈ రోజు అటువంటి అవకాశం లేకుండా ఉంది కాబట్టి యాభై రెండు లక్షల కోట్లకు పెరిగింది. యాభై రెండు లక్షల కోట్లకు పెరిగింది కాబట్టి ఈ రోజు నిధులు వస్తున్నాయి.
రాష్ట్రాలకైనా, హాస్పిటళ్ళకైనా, రోడ్లకైనా, పెద్ద పెద్ద నేషనల్ హైవేస్ కైనా, గ్రామాల్లో హైవేస్ కైనా ప్రతి ఒక్క దానికి నిధులు వస్తున్నాయంటే ఈ రోజు సక్రమంగా ప్రజల యొక్క పన్నులు ప్రజల ఖజానాకు పోతుంది. కాబట్టి మనం వారితో పాటి మనము కూడా ప్రతి ఒక్క విషయంలో, ఇంకా హాస్పిటల్ విషయంలో చెప్పాల్సి వస్తే ప్రతి ఒక్క మనిషికి కావాల్సినటువంటిది ఆరోగ్యం. ఈ రోజు మనం చూస్తున్నాం కొంత కొన్ని సందర్భాల్లో తమ యొక్క తాళి తాకట్టు పెట్టి తమ భర్త ఆరోగ్యం కోసము, తమ యొక్క పిల్లల ఆరోగ్యం కోసం కూడా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. కుటుంబం సంపాదించిండేదంతా కూడా ఒక్కొక్కసారి అనారోగ్యంతో వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మన యొక్క ప్రభుత్వ ఆసుపత్రులు మిగతా ఆసుపత్రుల కన్నా కూడా సమర్థవంతంగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి మనం వీలైనంత వరకు ప్రతి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సరైనటువంటి యొక్క వైద్యం ఇవ్వాలి. వాటితో పాటు వాళ్ళ మానసికంగా కూడా వాళ్ళను బలోపేతం చేయాలి. నేను నర్సింగ్ కాలేజ్ నడిపేవాడిని. నర్సింగ్ కాలేజ్లో మాకు మొట్టమొదటి నేను ఎప్పుడూ ఏం చెప్పేవాడినంటే, మామూలుగా చూస్తాం, ఎవరైనా ఒక పేషెంట్ వచ్చింటాడు, వాళ్ళ బంధువులు వస్తారు, వాడు పేషెంట్ పర్వాలే కొంచెం బాగానే ఉంటాడు, వాడు అవుతుంది. కానీ ఈ బంధువులు వచ్చి అయ్యో నాయనా ఇట్లయిపోయినావా, నీ ముఖమేమింద్రా ఇట్లయిపోయింది అనే వాళ్ళకి వాడు సగం చచ్చిపోతాడు. అదే నర్సింగ్ డాక్టర్ కన్నా కూడా నర్సింగ్ కేర్ ఎలా ఉంటుందంటే, నర్సు అక్కడ ఉండేటువంటి నిరంతరం చూస్తుంది కాబట్టి అతనికి ధైర్యం చెప్పి అతను దాదాపు ఇంకో గంటలో మరణిస్తాడు అని తెలిసినా కూడా ధైర్యం చెప్పేటువంటి యొక్క లక్షణం అనేటువంటిది ప్రతి డాక్టర్కి నర్సుకు కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలా ఉన్నప్పుడే ఆ మనిషిలో విశ్వాసం కలుగుతుంది. ఏమో తెలియదు, ఆ యొక్క ధైర్యంతో అతను బయటికి వస్తాడేమో తెలియదు. నేను ఒక్కటే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన దగ్గరికి వచ్చేటువంటి వాడు పేదవాడు, మన దగ్గరికి వచ్చేటువంటి వాడు తన యొక్క సామర్థ్యత లేకుండా, ఆర్థిక సామర్థ్యం లేకుండా వచ్చేటువంటి వాడు. వాళ్ళని మనం గౌరవిద్దాం, వాళ్ళని సక్రమంగా చూద్దాం, వాళ్ళని ప్రేమతో పలకరిద్దాం. మన యొక్క డ్యూటీ అనేటువంటిది భగవంతుని దయతో ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్లో ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళకి వచ్చే జీతాలు ఇరవై ముప్పై వేలు అయితే భగవంతుని దయతో మనకందరికీ కూడా ఎక్కువే వస్తున్నాయి. కాబట్టి వాళ్ళకన్నా నాలుగు రెట్లు మనం ఎక్కువగా పనిచేసి ఈ యొక్క హాస్పిటల్ యొక్క గౌరవాన్ని, ఈ హాస్పిటల్ అంటే మన ప్రైవేట్ హాస్పిటల్ల కంటే ఈ హాస్పిటల్కే రావాలి అనేటువంటి యొక్క స్థితికి తీసుకువెళ్లాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చింది. దీన్ని సమగ్రంగా మనం ప్రతి ఒక్కరూ మన వంతు కృషి చేసి దేశాభివృద్ధికి, తద్వారా మన జీపీ గ్రోత్ జీపీ గ్రోత్కు అన్నిటికాను ఉపయోగంగా ఉండాలి. అన్ని మతాలు, కులాలు అందరూ ఒకటే తాటిపై నడిచి దేశ సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడాలి.
ఇండిపెండెన్స్ డే సందర్భంగా మనందరం ఇక్కడ హాజరైనాము. మనతో పాటు మన మన ఎమ్మెల్యే సార్ గారు, మన ఎస్ఎస్ మెంబర్, ఎక్స్ఎమ్మెల్యే సారు, మన ఎస్ఎస్ మెంబర్స్, స్టాఫ్స్, ఎడ్యుకేట్ అందరూ వచ్చి అన్నారు. అందరికీ సెవెంటీ నైన్ స్వతంత్ర స్వాతంత్ర అందరి సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇందాక సార్ మనం చెప్పారు, చాలా బాగా చెప్పినారు. సార్ చెప్పినారు, మనందరూ మన డాక్టర్లు అయితే, స్టాఫ్ అయితే అందరూ మన హాస్పిటల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన హాస్పిటల్కి మనము సక్రమంగా వచ్చి ఇన్ టైంలో వచ్చి అందరికీ సేవలు అందిస్తామని మనస్ఫూర్తిగా మేము సార్ ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం సార్.
మన ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా, ఎక్స్ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా అవార్డు.
Head nurse Sulochana madam గారిని, ఫార్మసీ సూపర్వైజర్
పెట్టుకోవాలి. ఆరు కిలోమీటర్లు డైలీ వాకింగ్ చేసేటువంటి ఆదర్శంగా పెట్టుకుంటే అన్నీ అయిపోతాయి.
శ్రీమతి సుకన్య గారు, స్టాఫ్ నర్స్ శ్రీమతి అలా కొట్టడం లేదు. K Venkateswarlu senior, K Shravan Kumar రావాల్సిందిగా కోరుతున్నా. బి రత్ D Prabhavati lab technician, Y Sadguna lab technician రావాల్సిందిగా కోరుతున్నా.
ఆ స్ఫూర్తి కూడా ఉండాలి కదా.
కె ముద్దు కృష్ణ గారు D R A, M Ramesh Naik councillor M Ramesh మీరే కొట్టాలా. B Sri
Okay
T Arunamma S T I, P Nazrullah Khan D O రావాల్సింది కోరు డి అమ్మాజాన్ రావాల్సింది కోరుతున్నా.
అయితే కానీ
నవాజ్ అవును sir.
కాబట్టి
Sanitary sanitation P Lakshmidevi sanitary P Lakshmidevi Shrimati Lakshmidevi గారు రావాల్సింది కోరుతున్నా. టి శాంతమ్మ
శానిటేషన్ వ్యక్తులకి పాదాలు కడిగి ఆ గౌరవాన్ని తెచ్చిండేటువంటి ఏకైక ప్రధాని ప్రపంచంలో నిజమైనటువంటి యొక్క అవసరానికి మనం ఎన్నైనా చేయొచ్చు. శానిటేషన్ లేకపోతే ఎంత పెద్దవాడైనా సరే అనారోగ్యం పాలవుతాడు. దానికి ఏమీ శానిటేషన్ లేకుండా ఒక దోమ వస్తే అది కుట్టడానికి షావుకారా పీదవాడు అనేటువంటి లేడు, వాడు సస్తాడంతే. కాబట్టి ఆ శానిటేషన్ కోసం గౌరవం ఇచ్చిండేటువంటి మన ప్రధానికి కూడా ఈ సందర్భంలో ఆ గౌరవాన్ని మనం గుర్తుంచుకోవాలి.
ముజాహిద్ ముజాహిద్ గారిని రావాల్సింది కోరుతున్నా. అంటే కొట్టండి.
రైట్.
Sri Vidyadi.